హాయ్, హలో, నమస్తే, welcome to show time. Nandamuri నటసింహాల్లో చాలా సాఫ్ట్ సింహమే kalyan ram అంటారు. రియల్ లైఫ్లో సాఫ్టే అయినా రియల్ లైఫ్లో వైల్డ్ క్యారెక్టర్స్తో తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. సక్సెస్ వస్తే సంబరపడ్డం కామన్, కానీ ఫెయిల్యూర్స్ ఎన్నొచ్చినా ప్రయోగాలు చేయడంలో ఎన్నడూ వెనకాడలేదు. ఇండస్ట్రీలో పరిచయం లేనంత చరిత్రం, బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ సామాన్యుడిగానే వచ్చి స్టార్గా మారిన kalyan ram సినీ జర్నీ మీకోసం. kalyan ram కెరియర్లో హిట్ల కంటే ట్రెండ్ సెట్టర్లే ఎక్కువ. కానీ 2 ఏళ్లకు, 5 ఏళ్లకు, 7 ఏళ్లకు ఒకటి చొప్పున తనకి బ్లాక్ బస్టర్స్ వస్తున్నాయి. మధ్యలో మాత్రం చేసిన ప్రతి ప్రయోగంతో బాక్స్ ఆఫీస్ కి గాయాలవుతున్నాయి. కానీ కెరియర్ బిగినింగ్ నుంచి ఇమేజ్ లో ఇరుక్కోకుండా జోనర్స్, ఫ్లేవర్స్ మారుస్తూ ప్రయోగాలు చేస్తూ వస్తున్న medium range star Kalyan Ram.
Kalyan Ram Nandamuri వంశం నుంచి వచ్చినా చాలా వరకు సామాన్యుడిగానే సినీ జర్నీ చేస్తున్నాడు. ఎలాంటి హంగామా ఆర్భాటము లేకుండా సినీ జర్నీ చేస్తున్న నటుడు. తన కెరీర్లో వచ్చిన హిట్లు తక్కువే, కానీ చాలా వరకు హిట్లన్నీ ట్రెండ్ సెట్టర్లుగా నిలిచాయి. డెవిల్ గా కెరీర్లోనే the best performance ఇచ్చిన kalyan ram devil లాంటి పీరియాడికల్ థ్రిల్లర్తో అటు నటుడిగా మరో మెట్టెక్కాడు. ఇక అమిగోస్లో త్రిబుల్ రోల్ వేసి భారీ ప్రయోగం చేశాడు. రిజల్ట్ పెద్దగా కలిసి రాకున్నా పాజిటివ్, నెగటివ్ రోల్స్తో తానేంటో ప్రూవ్ చేసుకునే అవకాశం ఈ మూవీతో వచ్చింది. ఇక kalyan ram కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అంటే bimbisara మూవీనే. ఫ్యాంటసీ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ మూవీలో డ్యూయల్ రోల్ వేసిన kalyan ram పౌరాణిక పాత్రలో మాడ్రక్ థ్రిల్ ని పరిచయం చేశాడు, మెస్మరైజ్ చేశాడు. వశిష్ఠ మేకింగ్ లో వచ్చిన bimbisara మూవీ ఆల్మోస్ట్ 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని రాబట్టింది. 65 కోట్ల షేర్ వసూళ్లతో ట్రెండ్ సెట్ చేసింది. అతి తక్కువ బడ్జెట్ తో వచ్చి ఈ రేంజ్ సెన్సేషన్ అంటే అది ఖచ్చితంగా బాక్సాఫీస్ లో ట్రెండ్ సెట్ చేసినట్లే. ఇక kalyan ram ఏ సినిమా చేసినా వెంట వెంటనే జానర్స్ మార్చేయడం తనకి అలవాటు. ఎప్పుడు ప్రయోగాలకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే తను 20 ఏళ్ల కెరీర్లో 20 సినిమాలు చేశాడు. 21 మూవీతో మరో సాహసానికి రెడీ అయ్యాడు.
Nandamuri Kalyan Ram హీరోగా కెరియర్ 2003లో మొదలైంది. కానీ అంతకు ముందే తను చైల్డ్ ఆర్టిస్ట్ గా ఫిల్మ్ ఎంట్రీ ఇచ్చారు. NTR కి సోదరుడైన తను నటుడిగా ఎంట్రీ ఇచ్చినా నిర్మాతగా కూడా తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. కెరియర్ బిగినింగ్ నుంచే మనసుకి నచ్చిన మూవీలతో జర్నీ చేస్తున్నాడు.
nandhamuri బాలయ్యతో కలిసి చిన్నప్పుడే స్క్రీన్ షేర్ చేసుకున్న kalyan ram హీరోగా ఎంట్రీ ఇచ్చింది తొలిచూపులోనే మూవీతో. అప్పుడే అభిమన్యు మూవీ కూడా చేశాడు. అలా ఎంట్రీతోనే నటుడుగా ప్రూవ్ చేసుకున్నాడు. 2003లో హీరోగా ఎంట్రీ ఇచ్చినా కానీ kalyan ram కి ఫస్ట్ బ్రేక్ అతనొక్కడే మూవీతోనే వచ్చింది. సురేందర్ రెడ్డి మేకింగ్ లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. మాస్ మతిపోగొట్టింది. కెరీర్లో మూడో సినిమాతోనే స్టార్ గా మారిన అతి కొద్ది మంది హీరోల్లో kalyan ram ఒకడు. తొలిచూపులోనే అభిమన్యు సినిమాలు తనని హీరోగా పరిచయం చేసినా తనలోని స్టార్ ని ఎలివేట్ చేసింది మాత్రం అతనొక్కడే మూవీనే. ఈ సినిమా హిట్ అవటమే కాదు, kalyan ram బాడీ లాంగ్వేజ్ ని, పర్ఫార్మెన్స్ లో ఈజ్ ని కూడా ఎలివేట్ చేసింది. అతనొక్కడే లాంటి మాస్ ట్రెండీ హిట్స్ తర్వాత అందుకు పూర్తి భిన్నమైన జోనర్లో వచ్చింది లక్ష్మీ కళ్యాణ మూవీ. తేజ డైరెక్షన్లో కాజల్ అగర్వాల్తో కలిసి తాను చేసిన ఈ ప్రయోగం కూడా బాక్సాఫీస్లో వసూళ్ల వరద తీసుకొచ్చింది. అతనొక్కడే హిట్కి లక్ష్మీ కళ్యాణం లాంటి మరో హిట్కి మధ్య కళ్యాణ్ రామ్ ఒక ఫ్లాప్ని ఫేస్ చేశాడు. అసాధ్యుడిగా తాను చేసిన ప్రయోగం బెడిసికొట్టినా లక్ష్మీ కళ్యాణంతో మాత్రం తన ఫేట్ మారిపోయింది.
Kalyan Ram కెరియర్లో పుష్కరానికో హిట్ వస్తే ఏడాదికో ప్రయోగం వచ్చేది. చేసిన జోనర్ చేయకుండా క్లాస్, మాస్, యాక్షన్, డ్రామా ఇలా అన్నింట్లో సాహసాలు చేశాడు kalyan ram. అయితే ఓం మూవీని 3Dలో తీస్తే ఫలితం కలిసి రాలేదు. కానీ టెక్నికల్ గా లేదంటే జోనర్స్ పరంగా తను చేయాల్సిన ప్రయోగాలను తానెప్పుడూ ఆపలేదు. ఆ ప్రాసెస్ లోనే పటాస్ లాంటి ప్రయోగం బాక్సాఫీస్ ని షేక్ చేసింది.
kalyan ram కత్తి మూవీ అప్పట్లో టైటిల్ పరంగా వివాదంలో చిక్కుకుంది. కానీ మాస్ రూట్లో kalyan ram ఇమేజ్ ని బాగానే పెంచేసింది. కానీ వసూళ్ల వరద మిస్ అవడంతో హిట్ లిస్ట్ లో చేరలేకపోయింది. ఇక kalyan ram తన కెరీర్లో ఎక్కువ శాతం ప్రయోగాలకే ప్రయారిటీనిచ్చాడు. అలా తనకున్న మార్కెట్ కి మించి చేసిన ప్రయత్నం ఓం 3D. ఈ 3D experiment technical గా టాలీవుడ్ కి కొత్త అప్రోచ్ ని తీసుకొచ్చింది. కానీ కమర్షియల్ గా మాత్రం తనకి కలిసి రాలేదు. kalyan ram కెరీర్ ని టర్న్ చేసిన సినిమాల్లో టాప్ ప్లేస్ లో ఉండే మూవీ పటాస్. ఈ సినిమా కామెడీ యాక్షన్ డ్రామాగా కితకితలు పెట్టింది. ఆల్మోస్ట్ kalyan ram కెరీర్లో మాస్ కమ్ క్లాస్ ఆడియన్స్ ని కంబైన్డ్ గా ఆకట్టుకున్న సినిమాగా నిలిచింది. అనిల్ రావిపూడి కెరీరే kalyan ram పటాస్తో మొదలైంది. అలా ఓ డైరెక్టర్ కి లైఫ్ ఇచ్చిన kalyan ram పటాస్ మూవీతో మంచి కామెడీ టైమింగ్ ఉన్న స్టార్ గా ఎలివేట్ అయ్యాడు. ఈస్తో నటించి నెక్స్ట్ లెవెల్కెళ్లాడు. పటాస్ హిట్ తర్వాత kalyan ram కి మరో హిట్ పడేందుకు 7 ఏళ్లు టైం పట్టింది. kalyan ram కి ఒక హిట్ వస్తే తర్వాత ఆ సక్సెస్ కంటిన్యూ కాకపోవడం ఒక్కటే తనకు మైనస్ అవుతూ వస్తోంది. కాకపోతే తనెప్పుడు నచ్చింది చేసే ఫిలాసఫీనే ఫాలో అయ్యాడు. కాబట్టి హిట్ తర్వాత హిట్ కంటే ఎక్స్పెరిమెంట్స్కే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాడు.
kalyan ram కెరియర్ మొదలై 20 ఏళ్లు దాటింది. ఇన్నేళ్లలో తను 20 సినిమాలు తీస్తే అందులో హిట్లు తక్కువే. అతనొక్కడే, లక్ష్మీ కళ్యాణం, పటాస్, ఇజం, bimbisara, డెవిల్ ఇలా అరడజన్ హిట్లతో ప్రతి 2-3 ఏళ్లకొకసారి మార్కెట్ ని షేక్ చేశాడు. అలా ఆ హిట్లన్నీ కూడా ట్రెండ్ సెట్టర్స్ అనిపించుకున్నాయి. అందుకే తానెప్పుడూ ఒక ఇమేజ్ ను ఇరుక్కోకుండా స్టార్ గా ఎదిగాడు.
బేసిక్గా హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరోయిన్ ఇలా ఎవరైనా కెరీర్లో ఎక్కువ శాతం ఎక్స్పెరిమెంట్స్కే ప్రయారిటీనిస్తే సక్సెస్ రేటు ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. కానీ హిస్టరీలో నిలబడే సినిమాల లిస్ట్ మాత్రం పెరిగిపోతుంది. అలా షేర్ రిజల్ట్ రివర్స్ అయినా ఇజంతో ట్రెండ్ సెట్ చేయబోయాడు kalyan ram. Kalyan ram ఎన్ని ప్రయోగాలు చేసినా తన లుక్స్ మీద మాత్రం ఫస్ట్ టైం చేసిన ప్రయోగం ఇజం మూవీతోనే ఎలివేట్ అయింది. పూరి పుణ్యమాని కంప్లీట్ ట్రెండీ లుక్ లో kalyan ram సినీ జనాలకు పరిచయమయ్యాడు. ఈ మూవీ వల్ల తన పర్ఫార్మెన్స్ మారింది, లుక్ మారింది, డైలాగ్ డెలివరీ, టైమింగ్ మారింది. ఇక ఇజం తర్వాత kalyan ram చేసిన మరో ప్రయోగం ఎమ్మెల్యే.
మంచి లక్షణాలున్న అబ్బాయిగా వచ్చాడు. కొంతవరకు రొమాంటిక్ కిక్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశాడు. ఎమ్మెల్యే మూవీ కళ్యాణ్ రామ్లో రొమాంటిక్ స్టార్ ని ఎలివేట్ చేసింది. కానీ సక్సెస్ మాత్రం సొంతం కాలేదు. అయినా తన ప్రయోగాల జర్నీ మాత్రం ఎన్నడూ ఆపలేదు, ఆగలేదు. NTR బయోపిక్ గా వచ్చిన కథానాయకుడు, మహానాయకుడు ఈ రెండు సినిమాల్లోనూ kalyan ram తన తండ్రి హరికృష్ణ పాత్ర వేశాడు. ఆ పాత్రలో పాతుకుపోయాడు. జూనియర్ NTR అన్నగా తనతో కూడా సినిమాలు నిర్మిస్తూనే ఇలా హీరోగా నిర్మాతల మల్టిపుల్ ట్రాక్స్లో జర్నీ చేస్తూ వస్తున్నాడు.